Hi, hello, నమస్తే. Welcome to Rameshwari Silks, a complete house of wedding collection. మన దగ్గర వెడ్డింగ్ కలెక్షన్లో ఎక్సలెంట్ కలెక్షన్ తీసుకొస్తూ ఉంటాము. అవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. ఎందుకంటే పెళ్లి పట్టు చీరలు అనేసరికి ఎక్కడ పర్ఫెక్ట్ దొరుకుతాయని ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక కరెక్ట్ అడ్రస్ అవుతుంది. వీటితో పాటుగానే మీకు ఇంకా పెట్టుబడుల కోసం కావచ్చు, లేకపోతే మన లేడీస్కి అవసరమైన అన్ని రకాలన్నీ, అంటే నైటీస్ నుంచి పెట్టికోట్స్ నుంచి అన్ని హోల్సేల్లోనే దొరికే ఒకే ఒక్క స్టోర్ మీకు కంప్లీట్గా ఇది Rameshwari Silks. మీరు ఇక్కడికి విజిట్ చేసినట్లయితే కనుక మొత్తం ఏమేమైతే నీడ్స్ ఉంటాయో, మనం రెగ్యులర్గా ఇయర్లీ కొనాలనుకునే ప్లాన్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, లేదంటే రెగ్యులర్ వేర్ శారీస్ కోసం కావచ్చు, ఇలా డ్రెస్సెస్ కోసం, టాప్స్ కోసం, మెటీరియల్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా హోల్సేల్లో మంచి ప్రైజెస్లో న్యూ వెరైటీస్ అన్నీ తీసుకొచ్చిస్తున్నారు Rameshwari Silks. తప్పకుండా విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. నేను ఆన్లైన్ ద్వారా అంటే యూట్యూబ్ ద్వారా చూపిస్తున్న ఏమైనా మీకు నచ్చితే కనుక మీరు ఈ రకంగా కూడా అంటే సింగిల్గా ఆర్డర్ చేసినా కూడా హోల్సేల్ ప్రైజే అప్లికేబుల్ అవుతుంది. కాబట్టి నేను చూపించే శారీస్లో కూడా మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మరి నేరుగా విజిట్ చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వారి కోసం నేను అడ్రస్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. Habsiguda, street number eight, V V Nagar, beside lane, Spencer super market, Rameshwari Silks. మీరు గూగుల్లో టైప్ చేసన్నా మీరు ఇక్కడికి రావచ్చు. నేరుగా వచ్చినట్లయితే మీరు అన్ని కలెక్షన్స్ చూడొచ్చు. తక్కువ ప్రైజెస్లోనే మీకు నచ్చిన కలెక్షన్ మీరు తీసుకుని వెళ్ళొచ్చు. ఇంక లేట్ లేకుండా ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ చేసేద్దాం. మనం ముందుగా చూస్తున్నది డోలా సిల్క్. ఈ మధ్య కాలంలో డోలా సిల్క్ అయితే చాలా బాగా నచ్చుతున్నాయి. అలాగే చాలా ఫాస్ట్ మూవింగ్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్, ట్రాన్స్పరెంట్గా ఉండదు కాబట్టి మీరు సింగిల్ ప్లీట్ కూడా వేసుకోవచ్చు. అండ్ లైఫ్ కూడా బాగా వస్తుంది అండ్ ఈజీ మెయింటెనెన్స్. ఇన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి కాబట్టి ఈ డోలా సిల్క్లో రకరకాల వెరైటీస్ వస్తున్నాయి. ఇది ఫంక్షన్ వేర్ చూపిస్తున్నాను నేను, ఎందుకంటే గ్రాండ్ రిచ్ బార్డర్స్ ఇచ్చారు. శారీ అంతా కూడా కొంచెం కలంకారీ టచ్ ఉన్న ఒక డిజైన్ కనిపిస్తుంది కదా మనకి, అది మెరూన్ కలర్లో తీసుకున్నారు. టూ సైడ్స్ ఏమో డార్క్ నేవీ బ్లూ. ఈ రెండు కూడా మనకి కలంకారీకి ప్లస్ దాంతో పాటుగానే కొంచెం డీసెంట్ వెరైటీలోకి వచ్చే కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా. ఇది టూ సైడ్స్ బోర్డర్స్ చూసారు, equal borders with silver zari. Sari అంతా కూడా మనకి సిల్వర్ జరీ వచ్చింది. ఇది ఫ్రంట్ లుక్. దీనికి పళ్ళు చూస్తే ఇది కాంట్రాస్ట్లోనే డార్క్ నేవీ బ్లూ మీద సిల్వర్ జరీతో ఇచ్చారు.
ఇది బ్రొకెట్ బ్లౌజ్, చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్రొకెట్ బ్లౌజ్ మంచి ప్యాటర్న్స్ ఏమన్నా కుట్టించుకోవచ్చు. ఇంత అందంగా ఉందండి. మరి ఇది ఈ డోలా సిల్క్లో ఇంత సూపర్గా ఉన్న ఈ శారీ ప్రైస్ హోల్సేల్ ఎంతో తెలుసా? మన దగ్గర just fourteen hundred and eighty six rupees మాత్రమే. ఇంత రీజనబుల్గా ఉంది కదా. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు చూద్దాం. ఇది కొంచెం ఆపోజిట్, కాకపోతే ఈ బ్లూ ఏంటంటే కొంచెం లైట్ బ్లూ అయింది దీంతో కంపేర్ చేసుకుంటే. ప్లస్ బోర్డర్ మాత్రం మెరూన్ కలరే. గ్రీన్ విత్ పింక్ కలర్ ఇచ్చారు, పర్పుల్ పింక్. ఇది దానికి కాంట్రాస్ట్లో శారీ అంతా పింక్ వస్తుంది, బోర్డర్స్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వచ్చాయి. Fourteen hundred and eighty six rupees. ఇప్పుడు డోలా సిల్క్లో కొంచెం ప్రీమియం వెరైటీ చూపిస్తున్నాను నేను. శారీ అంతా వచ్చేసరికి మనకి మిల్క్ వైట్ వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేసరికి డార్క్ పర్పుల్ కలర్ తీసుకున్నారు. శారీ అంతా డిజైన్ చూడండి, ఒక బాల్స్ అలాగే ఒక లైన్స్ లాంటివి, క్రాస్ సింబల్, ఇలా రకరకాలుగా కొంచెం అబ్స్ట్రాక్ట్ ప్రింట్ లాగే అనుకోవచ్చు మనము. అంటే ఫ్యాన్సీని కొంచెం ట్రెండింగ్ రెండు కలిపారు, డిఫరెంట్గా ఉంటుంది చూడగానే కూడా. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా అలాగే ఉంటాయి ఇందులో అన్ని. వైట్ వచ్చేసి దానికి కాంట్రాస్ట్ వస్తే చాలా మందికి ఇష్టం కూడా, ఇట్లాంటి కలర్స్ బాగా నచ్చుతాయి. ఇలాంటి కాంబినేషన్స్ మల్టీ కలర్ టైప్లో ఉంటుంది లుక్ అనేది. ఇది ఫ్రంట్ లుక్. తర్వాత ఇదేమో పళ్ళు, పళ్ళు ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. అండ్ బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది బ్లౌజ్ డోలా సిల్క్, మంచి షైనింగ్తో వచ్చింది, మెటీరియల్ స్ట్రాంగ్గా ఉంది, ప్లస్ దాని మీద బుటీ డిజైన్ ఇచ్చారు, చాలా బాగా అనిపిస్తుంది. ఇది ప్రీమియం వెరైటీ అన్నాను కదా, మనకి హోల్సేల్లో price two thousand seventy six rupees పడుతుంది. నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తాయి ఇప్పుడు. చాలా బాగుందండి కలర్ అయితే, అంటే పింక్ యాడ్ అయ్యేసరికి white and pink feminine colour కదా. ఇదేమో గ్రీన్ కలర్ యాడ్ అయ్యింది దీనికి, రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఇది వైట్కి రెడ్, మిర్చి రెడ్. ఇది ఫైనల్లీ ఎల్లో కలర్ తీసుకున్నారు. చాలా అందంగా ఉన్నాయి కదా అని. Two thousand seventy six rupees మన హోల్సేల్ ప్రైస్. సింగిల్ శారీ అయినా కూడా ఇదే హోల్సేల్ ప్రైస్. ఇప్పుడు సెమీ డోలా సిల్క్లో శారీస్ చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి. చూపించేదల్లా నేను కూడా పర్సనల్గా తీసుకోవాలనిపించింది, అంత రీజనబుల్గా ప్రైజెస్ ఉన్నాయి. లుక్ కూడా అంత బాగుందండి. అంటే కట్టుకుంటే మనకు అర్థమవుతుంది కదా ఇంత గ్రాండ్గా అనిపిస్తున్నాయి ఈ శారీస్. మనం ఎలాంటి ఫంక్షన్స్కైనా వాడుకోగలిగేలాగా ఉన్నాయి. పైన బార్డర్ సింపుల్గా వచ్చింది. శారీ అంతానేమో ఒక డిఫరెంట్ ఆనంద బ్లూ సీ గ్రీన్ కలిపితే ఎలా ఉంటుందో అలాంటి ఒక షేడ్. దీని మీద ఏమో లైట్ ఆరెంజ్ పర్పుల్ కలర్లో వచ్చిన డిజైన్, మిక్స్డ్ డిజైన్ కనిపిస్తుంది. త్రోట్ శారీ అంతా కూడా చాలా గ్రాండ్గా డిజైన్ కనిపిస్తుంది. కింద బార్డర్ హైలైట్ చాలా బాగుంది. Big border with golden zari. ఇది ఈ బార్డరే బాగా హైలైట్ అండి. ఈ శారీ మొత్తానికి ఒక బ్యూటీ యాడ్ చేసింది, ఎక్స్ట్రా బ్యూటీ. ఇది ఫ్రంట్ లుక్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదేమో పళ్ళు వస్తుంది, పళ్ళు కొంచెం సింపుల్ గానే ఉంటుంది. ఇది బ్లౌజ్ కల్నేత షేడ్ లో వచ్చింది, అంటే సెల్ఫ్ కలర్ లోనే ఉంటుంది కానీ దీని మీద ప్లెయిన్ వచ్చి కల్నేత టూ షేడ్స్ కనిపిస్తూ ఉన్నాయి, ప్లస్ బార్డర్స్ కంటిన్యూ అవుతున్నాయి. మొత్తంగా అయితే మాత్రం సేమ్, ఎక్కడ మనకి ఎక్కువ కాంట్రాస్ట్ అనేది లేదు, సెల్ఫ్ కలర్ టైప్ లోనే వస్తుంది. కాకపోతే ఆ పర్పుల్ కలర్ అనేది బార్డర్లో యాడ్ అయ్యింది, అదే బ్లౌజ్లో కూడా కొంచెం కల్నేత మిక్స్డ్లో పర్పుల్ కనిపిస్తుంది. ఈ సారీ ప్రైస్ చెప్తున్నాను seven hundred and ninety six rupees మాత్రమే. హోల్సేల్ ప్రైస్ ఎంత రీజనబుల్గా ఉందో చూడండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి చూసేద్దాం. ఇది మిక్స్డ్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. దీనికి బార్డర్ వచ్చేసరికి మాత్రము ఇది కూడా కొంచెం కల్నెత్త షేడ్ టైప్లోనే మిక్స్ అయింది. అంటే మెహందీ గ్రీన్ కొంచెం డార్క్ చాక్లెట్ కలర్ అలా మిక్స్ అవుతున్నట్లుగా ఉంది. ఇది బ్లూ కలర్ శారీ అండి. దీనికి బార్డర్ కూడా బ్లూ కలరే కానీ కొంచెం లైట్ అండ్ డార్క్ తీసుకున్నారు. ఇక్కడ మనకి కాంట్రాస్ట్ పక్కా తెలుస్తుంది. ఇదంతానేమో గంధం ఎల్లో కలర్, దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇది కూడా క్లియర్ గా అర్థమవుతుంది. ఇదంతా కొంచెం డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్కి వచ్చింది. బార్డర్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం కొంచెం dark mustard yellow and maroon mixed లాగా ఉంది. ఇది కాంట్రాస్ట్. సో చూసారు కదా అండి, ఈ ఎపిసోడ్లో అన్ని శారీస్ నాకైతే చాలా బాగా నచ్చాయి. దేనికదే చాలా అందంగా అనిపిస్తున్నాయి. ప్రైజెస్ కూడా అలాగే ఉన్నాయి బీట్ చేస్తూ. ఏది తక్కువ, ఏది డిజైన్ ఎలా ఉంది, దీన్ని బట్టి మీకు నచ్చిన దాన్ని మీరు ఆర్డర్ చేసుకోండి. సింగిల్ శారీ ఆర్డర్ చేసిన ఆన్లైన్ ద్వారా మీకు సేమ్ ప్రైజే అవైలబుల్గా ఉంటుంది, అంటే హోల్సేల్ ప్రైజే అప్లికేబుల్గా ఉంటుంది. నేరుగా విజిట్ చేసి ఇంకా ఎక్కువ వెరైటీస్ చూడాలనుకున్నా, మీరు వెడ్డింగ్ కలెక్షన్ కోసం చూస్తున్నట్లయితే కనుక బ్రైడల్ కలెక్షన్ కొనాలి అనుకున్న వాళ్ళు పట్టు చీరల కోసం తప్పకుండా మా దగ్గరికి రండి. Rameshwari Silks ఈ స్టోర్ కొత్తగా ఓపెన్ చేస్తారు. ఇందులో మనకి అన్ని రకాల వెరైటీస్ కూడా పెట్టడం జరిగింది. అసలు చిన్న చిన్న ఐటమ్స్ నుంచి అంటే blouses, falls, petticoats, nighties, kurtis, dresses, ఇలా what not, regular wear, party wear saris, designer wear అన్ని రకాల అవైలబుల్గా ఉన్నాయండి. ఒక్కటి కాదు, ఆల్ అండర్ వన్ రూఫ్ టైప్లో. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే హ్యాపీగా ఇక్కడ నుంచి అన్ని కొనుక్కుని వెళ్తారు. అడ్రస్ నోట్ చేసుకోండి, Rameshwari Silks, Habsiguda, street number eight, V V Nagar, beside lane, Spencer super market. Next వీడియోలో కలుద్దాం. బాయ్.